నమస్తే, నేను మీ సతీష్. గడిచిన ఐదేళ్లు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు YCP ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రజాధనాన్ని లూటీ చేశాడు, అనవసరమైనటువంటి వాటిపైన కూడా డబ్బులు ప్రజలు ఏదైతే పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బుల్ని వెచ్చిస్తూ ఏ విధంగా ప్రజాధనాన్ని వృధా చేశాడు అనేటువంటిది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాక ఒక్కొక్క అంశం కూడా బయటకు వస్తూ ఉంది. అందులో తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి అంశం ఏమిటంటే, ఏదైతే ఇడుపులపాయలోని YSR స్మారక నా రాజీవ్ నాలెడ్జ్ హబ్ ఏదైతే ఉందో, ఆ వ్యాలీ ఏదైతే ఉందో ఆ వ్యాలీలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఏది ఒకటి రెండు విగ్రహాలు ఏర్పాటు చేశారంటే కాదు, ఏకంగా ఇరవై మూడు విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఆ ఇరవై మూడు విగ్రహాలు ఏర్పాటు చేయడానికి అయినటువంటి ఖర్చు ఎంత అంటే పది కోట్ల రూపాయలు. అక్షరాల పది కోట్ల రూపాయలు వెచ్చించి ఇరవై మూడు రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా ఏది జగన్మోహన్ రెడ్డి తన జేబులో డబ్బులతోటి ఏమైనా విగ్రహాలు తయారు చేయించి అక్కడ ఏర్పాటు చేశాడంటే కాదు, ఇవన్నీ కూడా ప్రభుత్వ ధనం, అంటే ప్రజాధనాన్ని ప్రభుత్వ ఖజానా నుంచి తీసి వాటిని వెచ్చించి ఇరవై మూడు రాజశేఖర రెడ్డి విగ్రహాలు అయితే తయారు చేయించాడు. మరి ఏమిటో అంత ప్రత్యేకత అర్థం కాలేదు రాజశేఖర రెడ్డికి ఉన్నది. ఆయన ఏమైనా పెద్ద జాతీయ నాయకుడా, స్వతంత్ర సమర యోధుడా, లేకపోతే అబ్దుల్ కలాం లాగా దేశానికి సేవ చేసినటువంటి వ్యక్తా? రాజశేఖర్ రెడ్డి ఒక ఫ్యాక్షన్ రాజకీయ నాయకుడు అంతే కదా. మరి ఒక మాజీ ముఖ్యమంత్రి, అలాంటి ఫ్యాక్షన్ నాయకుడు విగ్రహాలు చేయించడానికి ప్రభుత్వ సొమ్ముని అంటే ప్రజలు ఏదైతే పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బుని వినియోగించడం ఏమిటి? ఇది ఈ రోజున తలెత్తున్నటువంటి ప్రశ్నలు. ఎందుకంటే ఆ విగ్రహాలకి పది కోట్ల రూపాయలు వెచ్చించారు. అందులో నలభై ఎనిమిది అడుగులు ఏదైతే గనక ఎత్తున్నటువంటి ఒక్క విగ్రహం చేయించడానికి ఏడు పాయింట్ ఆరు ఒక్క కోట్లు అంటే ఏడు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల్ని ఒకే ఒక్క విగ్రహానికి వెచ్చించారు. మిగతా రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలతోటి ఇరవై రెండు విగ్రహాలు చేయించారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ ఖజానా నుంచి విడుదలైనటువంటి సొమ్మే, ప్రజలు ఏదైతే గనక పన్నుల రూపంలో కట్టినటువంటి సొమ్మిదంతా కూడా. ఈ డబ్బుల్లో ఏడు కోట్ల అరవై ఒక్క లక్షలతోటి నలభై ఎనిమిది అడుగులు ఉన్నటువంటి ఒక విగ్రహం, అలాగే రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలతోటి మరో ఇరవై రెండు విగ్రహాలు ఏర్పాటు చేసి మొత్తం తయారు చేయించి వాటిని ఆ వ్యాలీలో ఏదైతే గనక YSR స్మారక రాజీవ్ నాలెడ్జ్ వ్యాలీ ఏదైతే ఉందో ఆ వ్యాలీలో మొత్తం పది కోట్ల రూపాయలతోటి ఇరవై మూడు విగ్రహాలు ఏర్పాటు చేశారు. పోనీ అక్కడితో ఆగారా అంటే లేదు, మళ్ళీ సుందరీకరణ పేరుతోటి అంటే బ్యూటిఫికేషన్ పేరుతోటి మరొక ఎనిమిది కోట్ల రూపాయలని మళ్ళీ దానిపైన ఖర్చు చేశారు. ఆ వ్యాలీలో ఆయన స్మారకం కోసం అని చెప్పేసి అని ఇరవై మూడు విగ్రహాలు ఏర్పాటు చేసి అక్కడ సుందరీకరణ పేరుతోటి ఈ రకంగా మొత్తం అంతా కూడా జ అసలు జగన్మోహన్ రెడ్డి సుందరీకరణ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఆలోచనలు చేస్తాడో అందరికీ తెలిసిందే కదా. ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడంటే దానికే ఇప్పుడు మాట్లాడుకుంటా ఉన్నాం. కానీ ఋషికొండ పైన తను నివాసం ఉండడానికి ఏదైతే ప్యాలెస్ని ఏర్పాటు చేసుకున్నాడో ఆ ప్యాలెస్ దగ్గర మళ్ళీ పచ్చదనం అంటే ఆయనకు అదో సపరేట్ గ్రీనరీ కనిపించాలట, అందుకని చెప్పి విదేశాల నుంచి మొక్కలు తెప్పించాడు. ఆ విదేశాల నుంచి తెప్పించినటువంటి మొక్కలకైనటువంటి ఖర్చే ఇరవై ఐదు కోట్ల రూపాయలు. ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి విదేశాల నుంచి మొక్కలు తెప్పించి ఆయన కోసం కట్టుకున్నటువంటి ఆ ప్యాలెస్ దగ్గర నాటిస్తే ఏమైంది? సముద్రపు ఒడ్డునుంది కదా ఋషికొండ, ఆ సముద్రపు గాలులకు ఆ మొక్కలు చచ్చిపోయినాయి. ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రజాధనం బూడిదలో పోసిన పన్నీర్ అయింది ఋషికొండ మీద జగన్మోహన్ రెడ్డి కట్టుకున్నటువంటి ప్యాలెస్కి. అలాగే ఇక్కడ కూడా సుందరీకరణ పేరుతోటి మొత్తం అంతా కూడా టైల్స్ ఇవన్నీ కూడా వేయించి మార్బుల్స్ వేపించి ఆ తర్వాత అక్కడ గ్రీనరీ పెంపొందించడానికి అని చెప్పేసి అని ఎనిమిది కోట్ల రూపాయలని వెచ్చించినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఏమిటి అంటే Pulivendula పట్టణాభివృద్ధి సంస్థ ఏదైతే ఉంటుందో ఆ సంస్థ నుంచి వీటికి దాదాపు పదిహేను కోట్ల రూపాయలు మొత్తం మంజూరైపోవటం, పనులు ప్రారంభమైపోవటం, ఇవన్నీ కూడా ఎవరి ఆధ్వర్యంలో జరుగుతాయి అంటే పర్యాటకాభివృద్ధి సంస్థ, అంటే టూరిజం డెవలప్మెంట్ వాళ్ళ దాంట్లో ఇవన్నీ కూడా ఏదైతే కనుక Pulivendula అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో వాళ్ళ ద్వారా ఈ నిధులు మంజూరయ్యి పూర్తిగా ఈ ఇరవై మూడు విగ్రహాల్ని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇందులో కూడా పెద్ద ఎత్తున అవినీతికైతే పాల్పడినటువంటి పరిస్థితి. ఏ రకంగా అంటే ఈ కాంట్రాక్ట్లు ఏవైతే ఈ విగ్రహాల తయారీ కావచ్చు, లేదంటే ఇదంతా కూడా ఈ పనులు చేసేటువంటి కాంట్రాక్ట్ ఇదంతా కూడా ఎవరికి పోయినాయి, ఏ విధంగా పోయినాయి అంటే అందులో కూడా పెద్ద ఎత్తున అవినీతే. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తనకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో, తన అనుచరులు ఎవరైతే ఉంటారో మొత్తం ఈ కాంట్రాక్ట్ అంతా కూడా వాళ్ళకే వెళ్ళాలి. ఎందుకు అంటే కమిషన్లు కొట్టేసినా ఏం చేసినా కూడా అన్నీ మొత్తం దోపిడీ అంతా మనమే చేయాలి తప్పితే అవతల వాళ్ళకి అవకాశం ఉండకూడదు కదా. అందుకని చెప్పి టెండర్లకు పిలిచారు. ఈ విగ్రహాల ఏర్పాట్లకి టెండర్లకు పిలిచి ఆ టెండర్లలో కూడా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. ఏ రకంగా అంటే ఏదైతే ప్రభుత్వంలో ఉండేటువంటి ఒక సీనియర్ ఇంజనీర్ ఉంటారో ఆయన ద్వారా మొత్తం వైకాపా నాయకులు ఏదైతే ఇడుపులపాయలోని ఒక మండల నాయకుడు, వైకాపా మండల నాయకుడు కొండారెడ్డి ఉన్నాడు, ఆ కొండారెడ్డితో ద్వారా మొత్తం కాంట్రాక్ట్ అంతా కూడా ఎన్జేఆర్ సంస్థకి ఎన్జేఆర్ సంస్థకి మాత్రమే వెళ్ళేలాగా ఒక వ్యూహ రచన చేశారు, ఒక కుట్ర అయితే పన్నారు. పూర్తిగా ఏదైతే కనుక టెండర్కి కోట్ చేయాల్సినటువంటి అమౌంట్ ఒకటైతే దానికంటే కొంచెం ఎక్కువగానే ఎన్జేఆర్ సంస్థ ఆ కాంట్రాక్ట్ కూడా పాడిద్ది, అంటే టెండర్ వేస్తుంది. ఇంకొక పని కూడా ఏమిటి అంటే ఎన్జేఆర్కి సంబంధించినటువంటి మరొక బినామీనే ఆయన వేసినటువంటి టెండర్ కంటే ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ తోటి మరొక టెండర్ నోట్ వేస్తారు. ఇది వేసిన తర్వాత పరిశీలించి ఏం చేస్తారు, ఎవరైతే తక్కువకి కోట్ చేశారో వాళ్ళకే ఈ టెండర్లు కూడా ఇస్తారు. ఈ రకంగా పూర్తిగా ఎవరు ఏ టెండరు ఎంతకి వేయాలి అనేటువంటిది కూడా అక్కడ ప్రభుత్వంలో అక్కడ ఉన్నటువంటి అధికారుల్లో సీనియర్ ఇంజనీర్గా ఉన్నటువంటి వ్యక్తి ద్వారా ఈ కొండారెడ్డి తెలుసుకుని ఇవన్నీ కూడా ఎన్జేఆర్ అనే వ్యక్తికి తెలియజేస్తే వాళ్ళంతా కూడా ఈ టెండర్లు పాడుకుని ఈ ఏదైతే గనక YSR స్మారక రాజీవ్ నాలెడ్జ్ వ్యాలీ ఉందో అక్కడ ఏర్పాటు చేసేటువంటి విగ్రహాలకు సంబంధించి పూర్తిగా ఈ కాంట్రాక్ట్ కూడా వాళ్లే దక్కించుకుంటారు. అసలు ఈ కొండారెడ్డి ఏమిటి అంటే అక్కడ అత్యంత నీచమైనటువంటి నాయకుడు, ఎన్నో దుర్మార్గాలు కూడా చేసినటువంటి వ్యక్తి. అందుకే అప్పట్లో అక్కడ ఉన్నటువంటి ఎస్పీ, అక్కడ పనిచేసినటువంటి ఎస్పీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది సమయంలో కూడా ఆయన ప్రమాదకరం, అక్కడ ఉంటే ఎన్నో దుర్మార్గాలు చేస్తాడు, ఇలాంటి వ్యక్తి సంఘ విద్రోహక శక్తి లాంటి వాళ్ళు, కాబట్టి ఈయనని నగర బహిష్కరణ చేయాలి అంటూ కూడా గతంలో అక్కడ పనిచేసినటువంటి ఎస్పీ కలెక్టర్ని కోరినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మరి జగన్మోహన్ రెడ్డి చుట్టూ కూడా ఇలాంటి రౌడీలు, గూండాలు, ఆయన పాలనలో ఉండే వాళ్ళంతా కూడా వీళ్ళే కదా, హంతకులు వీళ్ళే ఉంటారు కదా. సో ఆయన్ని తెచ్చి మళ్ళీ ఆ Pulivendula లో పెట్టుకున్నాడు. Pulivendula లో ఉంటూ మళ్ళీ యథావిధిగా జగన్మోహన్ రెడ్డికి తగ్గట్లుగా అక్కడ రౌడీయిజం, ఫ్యాక్షనిజం చేసుకుంటూ ఈ కొండారెడ్డి మళ్ళీ అవే దుర్మార్గాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలోనే ఈ ఎన్జేఆర్ సంస్థ ఏదైతే జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తులైనటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి సంస్థ కాబట్టి ఏదైతే ఈ వ్యాలీలో ఏర్పాటు చేస్తున్నటువంటి విగ్రహాలకు సంబంధించి కూడా పూర్తి కాంట్రాక్టులు వాళ్ళకే దక్కే విధంగా చేసి ఏదైతే Pulivendula పట్టణాభివృద్ధి సంస్థ ఉంటుందో వాళ్ళ ద్వారా దాదాపు పదిహేను కోట్ల రూపాయలని ఆల్రెడీ విడుదల చేశారు, మంజూరు చేశారు కూడా, డబ్బులు మంజూరు చేసి విడుదల చేయడం కూడా అయిపోయింది. ఇంక ఇవి కాక ఏమిటి అంటే ఇంకొక నాలుగు కోట్ల రూపాయలు ఇప్పుడు దానికి సపరేట్గా వెచ్చించారు. దేనికి అంటే ఆ చుట్టూ మళ్ళీ పచ్చదనం పెంపొందించాలి. అక్కడ ఏదైతే గనక ఆ స్మారక ఘాట్ ఏదైతే ఉంటుందో ఆ ఘాట్ చుట్టూ మళ్ళీ బ్యూటిఫికేషన్ పేరుతోటి పచ్చదనాన్ని పెంపొందించాలి అని చెప్పి మరో నాలుగు కోట్ల రూపాయలు దానికి అదనంగా ఇచ్చినటువంటి పరిస్థితి. మొత్తం కలిపి పద్దెనిమిది కోట్ల రూపాయలు కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఏర్పాటు చేయడానికి, అక్కడ ఏదైతే ఆయన స్మారకంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఘాట్ ఉందో ఆ ఘాటు దగ్గర వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఏర్పాటు చేసి అక్కడ పచ్చదనం పెట్టి అక్కడ బ్యూటిఫికేషన్ పేరుతోటి వాటర్ ఫౌంటైను, లైటింగు ఇవన్నీ ఏర్పాటు చేయడానికి పది కోట్ల రూపాయలేమో విగ్రహాలు ఏర్పాటు చేయడానికి, ఎనిమిది కోట్ల రూపాయలేమో మళ్ళీ బ్యూటిఫికేషన్ పేరుతోటి, పచ్చదనం పేరుతోటి వీటన్నిటినీ కూడా కేవలం రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఏర్పాటు చేయడానికి ఈ డబ్బులన్నీ కూడా వృధా చేసినటువంటి పరిస్థితి గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసింది. మరి ఇలాంటి దుర్మార్గాలు, ఇలాంటి నీచమైనటువంటి పనులు చేస్తూ ఎందుకు అంటున్నామంటే రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టాలి అంటే ఓకే, ఒక మాజీ ముఖ్యమంత్రిగా పెడితే ఒక విగ్రహం పెట్టుకోండి, ఒక విగ్రహం పెట్టండి, ఎంత అవుతుంది? ఒక ఐదు లక్షలో పది లక్షలో పాతిక లక్షలు అయిందంటే ఓకే అనుకోవచ్చు, సర్లే మాజీ ముఖ్యమంత్రి కదా ఆయన్ని గౌరవించుకోవాలి కాబట్టి పెట్టారులే ఈ ప్రభుత్వము అని చెప్పేసి అలా కూడా సమర్థించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ పద్దెనిమిది కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని పెట్టి ఇరవై మూడు విగ్రహాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏముంది? రాజశేఖర రెడ్డి ఎవరు? ఒక మాజీ ముఖ్యమంత్రి. ఆ రకంగా పెట్టాలి అంటే అనేక మంది మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు కదా చనిపోయిన వాళ్ళు, మరి వాళ్ళందరివి కూడా పెట్టాలి కదా. మరి జగన్మోహన్ రెడ్డి అవన్నీ పెట్టలేదే, కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు మాత్రమే ఇరవై మూడు విగ్రహాలు ఏర్పాటు చేయడం అంటే ఇది కూడా పోనీ ఏమైనా సొంత డబ్బులు పెట్టుకుని అవన్నీ తయారు చేయించుకున్నాడు ఆయన అంటే కాదు, వాటికి కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే, ప్రజాధనాన్ని వృధా చేయడమే కదా ఇవన్నీ కూడా. ఈ రకంగా ఖర్చు చేస్తూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు?
పేదలకి పెత్తందారులకి యుద్ధం అని చెప్తాడు. ఎవరు పేదవాళ్ళు, ఎవరు పెత్తందారులు? ప్రజల డబ్బుని వందల కోట్లు వేల కోట్ల రూపాయలు ఈరోజు వృధా చేసిన నువ్వు పెత్తందారుడువా? ఏదైతే గనక ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఇతర రాజకీయ పార్టీలు పెత్తందారులా? ఈ రోజున ప్రజలకు అన్నీ స్పష్టంగా అర్థమవుతా ఉన్నాయి. ఐదు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ఋషికొండకి బోడిగుండు కొట్టేసి అక్కడ నువ్వు నివాసం ఉండడానికి ప్యాలెస్ కట్టుకుని ఈ రోజున అధికారం పోయిన తర్వాత వాటిని వేరే వాటికి వాడచ్చు కదా, ఇంకో వాటికి వాడచ్చు కదా అని చెప్పేసి అని ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఆ భవనాలు ఎందుకు నిర్మించారు చెప్పండి, అంతకుముందు అక్కడ ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ని ఎందుకు కూల్చివేశారు చెప్పండి అంటే వాటికి సమాధానం ఉండదు. ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఆల్రెడీ అంతకు ముందు ఉన్నటువంటి కట్టడాల ఖరీదు రెండు వందల కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. మొత్తంగా ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని మంచినీళ్ల ప్రాయంగా వృధా చేసేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అలాగే కేవలం రాజశేఖర రెడ్డి విగ్రహాలు రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఏర్పాటు చేయడానికి ఈ కాంట్రాక్ట్ని తనకి సంబంధించినటువంటి తన అనుచరులైనటువంటి వ్యక్తులకి, తనకి ఆప్తులైనటువంటి వ్యక్తుల సంస్థలకి కట్టబెట్టడానికి ఈ రకంగా పద్దెనిమిది కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ వృధా చేస్తూ రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఏర్పాటు చేసి ఈ రకమైనటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పేదలకి పెత్తందారులకి యుద్ధం అంటూ ఇంకొకసారి పేదలు పెత్తందారులు అనేటువంటి మాట మాట్లాడడానికి కూడా అర్హుడు కాదు అనేటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ పరిశీలకుల నుంచి కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.